అందరికీ వందనం. ఫిబ్రవరి 8, 2026 ఈనాడు తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం. సుడోకును పూర్తి చేయడానికి ముఖ్యంగా మనం 3 నియమాలు పాటించాలండి. 1 నుంచి 9 దాకా అంకెలు అడ్డు వరుసలోను, నిలువు వరుసలోను, అలాగే పెద్ద గడులలోనూ వచ్చిన అంకె రాకుండా పూరించాలి. వాళ్ళు కొన్ని అంకెలు ఇస్తారు, మిగిలిన అంకెలను మాత్రమే మనము పూరించాలి. ఈ వారం మనం సుడోకును ఎలా పూరిద్దామంటే, ప్రతి అడ్డు వరుసలోనూ 3 పెద్ద గడులు ఉంటాయి కదండి. కాబట్టి ప్రతి అంకె 3 సార్లు వస్తుంది. కాబట్టి ఏ అంకె అయితే 2 సార్లు వచ్చిందో ఆ అంకెను తీసుకొని మనం మూడోసారి పూరించేసామంటే మనకు ఆట సులభమవుతుంది. ఫస్ట్ 3 గడులలో చూడండి, 5 2 సార్లు వచ్చేసింది. కాబట్టి మూడో పెద్ద గడిలో 5 రావడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో చూద్దాం. మొదటి అడ్డు వరుసలో రాకూడదు, రెండో అడ్డు వరుసలో రాకూడదు, అలాగే మూడో నిలువు వరుసలో కూడా రాకూడదు. కాబట్టి 5 మనకు రెండో నిలువు వరుసలోని మూడో గడిలో వస్తుంది. అలాగే 6 చూడండి, రెండో అడ్డు వరుసలో 6 వచ్చింది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 6 వచ్చింది, మూడో నిలువు వరుసలో కూడా 6 వచ్చింది. కాబట్టి 6 మనకు మొదటి నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే 6 వస్తుందండి. తర్వాత మూడో నిలువు వరుసలో 3 ఉంది చూడండి. కాబట్టి ఆ మూడో నిలువు వరుసలోని 3 ఖాళీ గళ్ళలోనూ 3 రాకూడదు. 3 మనకు మొదటి నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే వస్తుందండి. తర్వాత 9 చూడండి, మొదటి అడ్డు వరుసలో 9 ఉంది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 9 ఉంది. కాబట్టి 9 మనకు మూడో నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే 9 వచ్చే అవకాశం ఉందండి. తర్వాత 7 చూడండి, మూడో అడ్డు వరుసలో 7 ఉంది. కాబట్టి ఆ గడిలో 7 రాకూడదు. కాబట్టి 7 మనకు మూడో నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే 7 వస్తుంది. ఇంకా చివరిగా ఈ మూడవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన అంకె 8 మాత్రమే, మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రం, ఒక గడే మాత్రమే. కాబట్టి ఆ గడిలో మనం 8 రాసేద్దాం. తర్వాత రెండవ పెద్ద గడి చూడండి, మొదటి నిలువు వరుసలో 1 ఉంది, అలాగే రెండో అడ్డు వరుసలో కూడా 1 ఉంది. కాబట్టి 1 మనకు రెండవ నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే వస్తుందండి. తర్వాత మొదటి పెద్ద గడి చూడండి, అందులో 1 తీసుకుందాం. మొదటి అడ్డు వరుసలో 1 వచ్చింది, రెండో అడ్డు వరుసలో 1 ఉంది. కాబట్టి 1 మనకు రెండవ నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే వస్తుందండి. తర్వాత 3 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 3 ఉంది, అలాగే రెండో అడ్డు వరుసలో కూడా 3 ఉందండి. కాబట్టి 3 మనకు రెండవ నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే 3 వస్తుంది.
తర్వాత 4 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 4 ఉందండి. అలాగే మూడవ నిలువు వరుసలో కూడా 4 ఉందండి. కాబట్టి 4 మనకు రెండవ నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే 4 వస్తుందండి. తర్వాత 2 చూద్దాం. మూడో నిలువు వరుసలో 2 ఉందండి. కాబట్టి 2 మనకు మొదటి నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే మనకు 2 వచ్చేస్తుందండి. ఇప్పుడు మొదటి పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 8 మరియు ఉన్న అవకాశం కూడా 1 కాబట్టి అందులో మనం 8 రాసేద్దాం. ఇప్పుడు రెండవ పెద్ద గడిలోని 3 చూడండి. మొదటి అడ్డు వరుసలో 3 వచ్చింది, అలాగే రెండో అడ్డు వరుసలో కూడా 3 వచ్చింది. కాబట్టి 3 మనకు మొదటి నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే 3 వచ్చే అవకాశం ఉందండి. తర్వాత 8 చూడండి. రెండో అడ్డు వరుసలో 8 వచ్చిందండి. కాబట్టి 8 మనకు మొదటి నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే 8 వస్తుందండి. అంతేనండి, మిగతా అంకెలు ఇప్పుడే రావు, మళ్ళీ తర్వాత చూద్దాం. ఇప్పుడు రెండో అడ్డు వరుసలోని 3 పెద్ద గళ్ళు చూద్దాం. ఇందులో 8 2 సార్లు వచ్చింది కాబట్టి మనం మొదటి 8 తీసుకుందాం. మూడో గడి చూడండి. రెండో అడ్డు వరుసలో 8 వచ్చింది, మూడో అడ్డు వరుసలో కూడా 8 వచ్చింది, అలాగే మొదటి నిలువు వరుసలో కూడా 8 వచ్చింది. కాబట్టి 8 మనకు రెండవ నిలువు వరుసలోని మొదటి గడిలో వస్తుందండి. తర్వాత ఇదే పెద్ద గడిలో 3 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 3 వచ్చిందండి, రెండో అడ్డు వరుసలో కూడా 3 వచ్చింది, అలాగే మూడో నిలువు వరుసలో కూడా 3 వచ్చిందండి. కాబట్టి 3 మనకు రెండో నిలువు వరుసలోని మూడో గడిలో వస్తుందండి. తర్వాత 6 తీసుకుందాం. మొదటి నిలువు వరుసలో 6 వచ్చిందండి, అలాగే మూడో నిలువు వరుసలో కూడా 6 వచ్చిందండి. కాబట్టి 6 మనకు రెండో నిలువు వరుసలోని రెండో గడిలో వస్తుందండి. తర్వాత 2 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 2 వచ్చిందండి. కాబట్టి మనకు 2 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత ఐదవ పెద్ద గడిలో 5 తీసుకోండి. మొదటి నిలువు వరుసలో 5 వచ్చింది, అలాగే మొదటి అడ్డు వరుసలో కూడా 5 వచ్చింది, అలాగే రెండో నిలువు వరుసలో కూడా 5 వచ్చిందండి. కాబట్టి 5 మనకు మూడవ నిలువు వరుసలోని మూడో గడిలో వస్తుందండి. తర్వాత 1 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 1 వచ్చింది, రెండవ నిలువు వరుసలో కూడా 1 వచ్చిందండి. కాబట్టి 1 మనకు మూడవ నిలువు వరుసలోని మొదటి గడిలో వస్తుంది. తర్వాత 3 చూద్దాం. మొదటి నిలువు వరుస 3 వచ్చిందండి, అలాగే రెండో అడ్డు వరుసలో కూడా 3 వచ్చింది, మూడో అడ్డు వరుసలో కూడా 3 వచ్చిందండి. కాబట్టి 3 మనకు రెండో నిలువు వరుసలోని మొదటి గడిలో వస్తుంది. తర్వాత నాలుగవ పెద్ద గడిలో 1 చూడండి. మొదటి అడ్డు వరుసలో 1 వచ్చింది, రెండో అడ్డు వరుసలోనూ 1 వచ్చింది, అలాగే రెండో నిలువు వరుసలో కూడా 1 వచ్చింది. కాబట్టి 1 మనకు మూడవ నిలువు వరుసలోని మూడో గడిలో వస్తుందండి. తర్వాత 9 చూద్దాం. రెండవ నిలువు వరుసలో 9 వచ్చిందండి, అలాగే మూడో నిలువు వరుసలో కూడా 9 వచ్చింది. కాబట్టి ఆ 4 ఖాళీ గడులలో 9 రాకూడదు. కాబట్టి 9 మనకు మొదటి నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే వస్తుందండి.
తర్వాత 5 తీసుకుందాం. మొదటి అడ్డు వరుసలోనూ 5 వచ్చిందండి. మూడో నిలువు వరుసలో కూడా 5 వచ్చింది. అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 5 వచ్చిందండి. కాబట్టి 5 మనకు రెండో నిలువు వరుసలోని రెండో గడిలో వస్తుందండి. తర్వాత 2 తీసుకుందాం. మూడో నిలువు వరుసలో 2 వచ్చిందండి. అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 2 వచ్చింది. కాబట్టి 2 మనకు రెండో నిలువు వరుసలోని మొదటి గడిలో వస్తుందండి. తర్వాత 6 చూద్దాం. రెండో అడ్డు వరుసలో 6 వచ్చిందండి. కాబట్టి 6 మనకు రెండో నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే వస్తుంది. ఇంకా ఈ నాలుగవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 7. మనకున్న అవకాశం కూడా ఒకటే కాబట్టి అందులో మనం 7 రాసేద్దాం. తర్వాత ఐదవ పెద్ద గడిలో 2 చూడండి. మొదటి అడ్డు వరుసలో 2 వచ్చింది. అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 2 వచ్చిందండి. కాబట్టి 2 మనకు రెండవ నిలువు వరుసలోని రెండో గడిలో వస్తుంది. తర్వాత 6 చూద్దాం. మూడో అడ్డు వరుసలో 6 వచ్చిందండి. కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలో 6 రాకూడదు. మొదటి అడ్డు వరుసలోని మొదటి గడిలో 6 వస్తుందండి. తర్వాత 9 తీసుకుందాం. రెండో నిలువు వరుసలో 9 వచ్చిందండి. కాబట్టి మనకు 9 మొదటి నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే 9 వస్తుందండి. ఇంకా ఐదవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 7. మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ గడిలో మనం 7 రాసేద్దాం. ఇప్పుడు ఆరవ పెద్ద గడిలో 7 తీసుకుందాం. రెండవ అడ్డు వరుసలో 7 వచ్చింది కాబట్టి మనకు 7 మొదటి అడ్డు వరుసలోని మొదటి గడిలో 7 వస్తుందండి. ఇంకా ఆరవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 9. కాబట్టి ఉన్న ఒక్క ఖాళీ గడిలో 9 రాసేద్దాం. ఇప్పుడు ఏడవ పెద్ద గడిలో 3 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 3 వచ్చిందండి. అలాగే రెండవ నిలువు వరుసలో కూడా 3 వచ్చింది. అలాగే రెండో అడ్డు వరుసలో కూడా 3 వచ్చిందండి. కాబట్టి 3 మనకు మూడవ నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే వస్తుంది. తర్వాత 5 చూద్దాం. మూడవ నిలువు వరుసలో 5 వచ్చిందండి. అలాగే మొదటి అడ్డు వరుసలో కూడా 5 వచ్చింది. అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా 5 వచ్చిందండి. కాబట్టి 5 మనకు మొదటి నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే 5 వస్తుందండి. తర్వాత 1 చూడండి. రెండో నిలువు వరుసలో 1 వచ్చింది. అలాగే మూడో నిలువు వరుసలో కూడా 1 వచ్చిందండి. మొదటి అడ్డు వరుసలో కూడా 1 వచ్చిందండి. కాబట్టి 1 మనకు మొదటి నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే 1 వస్తుంది. మొదటి నిలువు వరుస పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 4 అండి. కాబట్టి ఆ నిలువు వరుస ప్రకారం ఆ ఒక్క గడిలో 4 రాద్దాం. అలాగే రెండవ నిలువు వరుస పూర్తి కావడానికి కావాల్సిన ఒకే ఒక అంకె 8 అండి. ఉన్న అవకాశం కూడా ఒకటే, అందులో మనం 8 రాసేద్దాం. అలాగే మూడవ నిలువు వరుస పూర్తి కావడానికి 6 కావాలి. అలాగే ఏడవ పెద్ద గడి పూర్తి కావడానికి కూడా 6 కావాలండి. మనకున్న ఒక్క గడిలో 6 రాసేద్దాం.
ఇప్పుడు ఎనిమిదవ పెద్ద గడిలో 3 తీసుకుందాం. మొదటి నిలువు వరుసలో 3 ఉందండి, రెండో నిలువు వరుసలో కూడా 3 ఉంది, రెండో అడ్డు వరుసలో 3 ఉంది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 3 ఉందండి. కాబట్టి 3 మనకు మొదటి అడ్డు వరుసలోని మూడో గడిలో మాత్రమే వస్తుంది. తర్వాత 6 తీసుకుందాం. మొదటి నిలువు వరుసలో 6 వచ్చిందండి, అలాగే మూడో నిలువు వరుసలో కూడా 6 వచ్చింది. కాబట్టి 6 మనము రెండో నిలువు వరుసలోని మూడో గడిలో రాద్దాం. తర్వాత 7 చూడండి, రెండో అడ్డు వరుసలో 7 వచ్చిందండి. కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలోనూ 7 రాకూడదు. 7 మనము మూడో నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే రాద్దాం. తర్వాత 4 చూడండి, మొదటి నిలువు వరుసలో 4 వచ్చిందండి. కాబట్టి మనం 4 మూడవ నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే 4 వస్తుందండి. ఇక ఈ ఎనిమిదవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 2. కాబట్టి ఉన్న ఆ ఒక్క ఖాళీ గడిలో 2 రాద్దాం. ఇప్పుడు తొమ్మిదవ పెద్ద గడిలో 7 తీసుకోండి. రెండో అడ్డు వరుసలో 7 వచ్చిందండి, మూడో అడ్డు వరుసలో కూడా 7 వచ్చింది. కాబట్టి 7 మనము మొదటి అడ్డు వరుసలోని రెండో గడిలో రాద్దాం. తర్వాత 1 చూద్దాం. రెండో నిలువు వరుసలోనూ 1 వచ్చిందండి, అలాగే మూడో నిలువు వరుసలో కూడా 1 వచ్చింది. కాబట్టి ఆ 3 ఖాళీ గళ్ళలో 1 రాదండి, 1 మనకు మొదటి నిలువు వరుసలోని రెండో గడిలో వస్తుంది. తర్వాత 2 చూద్దాం. రెండో అడ్డు వరుసలో 2 వచ్చిందండి, అలాగే మూడో నిలువు వరుసలో కూడా 2 వచ్చిందండి. కాబట్టి 2 మనకు రెండో నిలువు వరుసలోని రెండో గడిలో వస్తుందండి. తర్వాత 4 రెండో నిలువు వరుసలోను రెండో అడ్డు వరుసలో కూడా 4 వచ్చిందండి. కాబట్టి 4 మనకు మూడో నిలువు వరుసలోని మూడో గడిలో వస్తుంది. తర్వాత ఈ తొమ్మిదవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 9, ఉన్న అవకాశం కూడా 1 మాత్రమే. కాబట్టి అందులో మనం 9 రాసేద్దాం. ఇప్పుడు మనం రెండవ పెద్ద గడిలో 2 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 2 వచ్చిందండి. కాబట్టి ఆ ఖాళీ గడిలో 2 రాయకూడదు, మిగిలిన ఖాళీ గడిలో 2 రాసేద్దాం. అది మూడవ నిలువు వరుసలోని రెండవ గడి. ఇక రెండవ పెద్ద గడి పూర్తి కావడానికి అలాగే ఈ రోజుటి మన సుడోకు పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 7, ఉన్న అవకాశం కూడా 1 మాత్రమే. కాబట్టి ఆ గడిలో మనం 7 రాసేద్దాం. అంతేనండి, ఈ వారం సుడోకు పూర్తయిపోయింది.
నా ఈ సుడోకు సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే సుడోకును పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి.
అలాగే JAYA SAI's అనే నా ఈ ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు, పూరణాలు అలాగే సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.